హాయ్ ఫ్రెండ్స్, నేను Sulochana ని మాట్లాడుతున్నాను. ఈరోజు ఇన్స్టెంట్గా చేసుకునే తడిపిన అటుకులతో పోహా చేసుకుందామండి. ఇన్స్టెంట్గా అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది, హెల్దీ అండి. ఇలాంటి పోహాని కనీసం వారంలో ఒకసారైనా చేసుకొని తినాలండి. ఎందుకంటే ఇందులో పోషకాలు ఉంటాయండి. ఈ అటుకులని శుభ్రంగా కడుక్కోండి ఫ్రెండ్స్. కనీసం ఒక 2 సార్లు అయినా కడగండి, ఏమైనా డస్ట్ ఉన్నా వెళ్ళిపోతుంది. 2 సార్లు కడిగిన తర్వాత అటుకులలో వాటర్ లేకుండా బాగా వంపండి ఫ్రెండ్స్. వంపిన తర్వాత ఇలా ఉంటుందండి. కొంచెం వాటర్ ఉన్నా కూడా అటుకు పీల్చేసుకొని కరెక్ట్ అటుకు షేప్కు వస్తుందండి. పోహా చేయడానికి కావాల్సినవి చూద్దాం రండి. తడిపిన అటుకులు, సాల్టు, పోపు గింజలు, పల్లీలు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు, నిమ్మకాయలు, నిమ్మరసం సరిపడా లాస్ట్లో వేయాలండి. బాండి పెట్టుకొని ఆయిల్ పోసుకోండి తగినంత. ఆయిల్ కూడా తక్కువే పడుతుందండి, దీనికి ఏమి ఎక్కువ పట్టదు. ఆయిల్ కాగాక పోపు గింజలు వేసుకోండి. పోపు గింజలు వేగాక పల్లీలు వేయండి. పల్లీలు మాత్రం పచ్చిగా ఉండొద్దు, మంచిగా వేగేలాగా చూసుకోండి. పల్లీ క్రిస్పీగా ఉంటే పంట కింద తాకినప్పుడు మంచిగా అనిపిస్తుందండి. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేయాలండి. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి మంచిగా వేగనీయండి. ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేయండి. కరివేపాకు కూడా మంచిగా గోలాలండి ఆయిల్లో. చిటికెడు పసుపు వేయండి, ఎక్కువ అవసరం ఉండదండి, కొంచెం వేసినా సరిపోతుంది ఈ అటుకుల పోహాకి. కొంచెం ఎక్కువైనా కూడా బాగా ఎల్లోయిష్ కనబడుతుందండి, అందుకే కొంచెమే వేయండి. తర్వాత తడిపిన అటుకులు వేయండి ఫ్రెండ్స్. కాస్త సరిపడా ఉప్పు వేసి బాగా కలపండి ఫ్రెండ్స్. ఈ ఇన్స్టెంట్ పోహాని అప్పుడప్పుడు చేసుకొని తినండి ఫ్రెండ్స్. ఇందులో magnesium, potassium, calcium, iron, protein, carbohydrate, మంచి క్యాలరీస్ ఉంటాయండి. తప్పకుండా మనం ఇన్స్టెంట్గా ఇంట్లో టిఫిన్ ఏం లేదు అనుకునే టైంలో ఇలాంటివి చేసుకొని తినడం వల్ల మన ఆరోగ్యానికి కూడా మంచిదండి.
బాగా కలుపుకోండి ఫ్రెండ్స్. బ్యాచిలర్స్ ఎక్కువ హడావిడి పనులు ఉన్నప్పుడు ఇలాంటివి చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. ఒకేసారి మార్కెట్లో మనము అటుకులు, దొడ్డ అటుకులు కొనుక్కొచ్చుకొని ఇంట్లో ఉంటే ఎమర్జెన్సీ టైంలో చాలా ఉపయోగపడతాయండి. ఇంట్లో ఏం ఇడ్లీకి దోశకి అలా నానబెట్టినప్పుడు ఇన్స్టెంట్గా ఇలాంటివి చేసుకొని తినొచ్చు కదా. ఎప్పుడైనా పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా బాగానే ఉంటుందండి. కాస్త నిమ్మరసం ఎక్కువ వేయాలండి లంచ్ బాక్స్లో పెట్టినప్పుడు. మంచిగా పులిహోర తిన్నట్టుగా ఉంటుంది నిమ్మరసం కొంచెం ఎక్కువ వేస్తే. ఇందులో కాస్త నిమ్మరసం వేద్దామండి. ఈ నిమ్మరసం పులుపు అనేది తింటా అంటే చాలా బాగా అనిపిస్తుంది. కంపల్సరీ నిమ్మరసం లేకుంటే మాత్రం చాలా టేస్ట్ అనేది తెలుస్తుంది. నిమ్మరసంతోనే టేస్ట్ బాగుంటుంది. బాగా కలుపుకోండి ఫ్రెండ్స్. లాస్ట్లో వేయాలండి నిమ్మరసం ఎప్పుడైనా. నిమ్మరసం వేసిన తర్వాత కాసేపు కలిపి మూత పెట్టి కాసేపు అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయడమేనండి. కాస్త వీటికి పచ్చి ఉల్లిగడ్డలు ఉండాలండి. పైన పచ్చి ఉల్లి కట్ చేసిన పచ్చి ఉల్లిపాయలు వేసుకొని తింటే టేస్ట్ బాగుంటుందండి. నిమ్మరసం, పచ్చి ఉల్లిపాయలు, పల్లీలు, వీటికి ఈ మూడింటితోని ఇవి టేస్ట్ హైలైట్ ఉంటుందండి. అంతేనండి, సర్వ్ చేసుకోవడమే. ఇలాంటివి మంచి మంచి హెల్దీ టేస్టీగా ఉండే ఈజీగా అయిపోయే వంటలతో మీ ముందు ఉంటానండి డైలీ. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి. టేస్ట్ ఎమ్మీగా ఉంటుందండి. బిగినర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. Bye friends.